నమస్కారం. ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI అనే మాట విన్నవాళ్లుండరు కదా. మరి మన తెలంగాణ భవిష్యత్తును ఈ AI తో ఎలా తీర్చిదిద్దబోతున్నారు? దీని గురించే రీసెంట్గా జరిగిన Telangana RAISE Summit twenty twenty ఫైవ్లో చాలా వివరంగా చర్చించారు. ఆ విశేషాలేంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. అసలు ఈ రేజ్ అంటే ఏంటి? పేరు వినడానికి చాలా బాగుంది కదా, దాని వెనుక ఒక పెద్ద అర్థముంది. రేజ్ అంటే Responsible A I for Social Empowerment. అంటే సింపుల్గా చెప్పాలంటే, సమాజంలోని ప్రతి ఒక్కరి జీవితాన్ని మెరుగుపర్చడానికి, వాళ్లను శక్తివంతం చేయడానికి AI టెక్నాలజీని బాధ్యతాయుతంగా ఎలా ఉపయోగించాలి అనేది ఈ సమ్మిట్ యొక్క ముఖ్య ఉద్దేశమన్నమాట. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో చూద్దాం. ఫస్ట్, అసలు ఈ సమ్మిట్ గోలేంటి? తర్వాత మనలాంటి సామాన్యులకు AI ఎలా ఉపయోగపడుతుంది? ఆ తర్వాత జాబ్స్, కొత్త కంపెనీల సంగతేంటి? దానికి సంబంధించిన రూల్స్ ఏమైనా ఉన్నాయా? ఫైనల్గా ఏమేం కీలక నిర్ణయాలు తీసుకున్నారు? ఇలా ఈ ఐదు పాయింట్ల గురించి డీటెయిల్గా చూద్దాం. సరే, ఇక.